మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి అయ్యి ఉండి గతంలో పోలీసులు ఆయన దగ్గర పనిచేశారు. ఈరోజు పోలీసు వ్యవస్థని బట్టలు తీసి నిలబెడతాను, వాళ్ళని మళ్ళీ నా గవర్నమెంట్ వచ్చిందంటే వాళ్ళ ఉద్యోగాలు తీసేస్తానని మాట్లాడటం కరెక్టేనంటారు అసలు?
జనం ఉమ్మేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి మాటలు చూసి విని జనం ఉమ్మేస్తున్నారు. చిచ్చి, ఇలాంటి వాడిన ఇన్నాళ్ళు ముఖ్యమంత్రిగా పెట్టింది, మళ్ళీ ఇతను వచ్చి పోలీసుల్ని బట్టలు ఉడదీసి కొడతాడా, ఉద్యోగాలు తీసేస్తాడా? నేను ఒక పోలీసు మహిళ చెప్పింది, అంటే పోలీసుల్లో మహిళలు ఉంటారనేటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు. పోలీసులు కూడా, పోలీస్ సంఘం కూడా తీవ్రంగా విమర్శించింది. నేనేం చెప్తున్నానంటే పోలీసు అధికారులకి, పోలీస్ సంఘానికి, ఉద్యోగులు అధికారుల సంఘానికి మీరు అతని మీద కేసు వేయండి. ఈ రకంగా మమ్మల్ని అవమానపరుస్తున్నాడు వచ్చిన చోట. ఇది నాలుగోసారి. గతంలో పులివెందుల్లో మాట్లాడాడు, విజయవాడలో జైలు దగ్గర మాట్లాడాడు, ఎక్కడ పడితే అక్కడ పోలీసుల్ని బట్టలు ఉడదీసి కొడతానని చెప్పేసి డీజీపీని కూడా సప్త సముద్రాలు దాటినా సరే తీసుకొచ్చి కొడతానని అంటున్నాడు. కాబట్టి ఇతని మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పి మీరు కేసేయండి. నేను ప్రభుత్వాన్ని కూడా అడుగుతా ఉన్నా, హోంమంత్రి గారిని, ప్రభుత్వ పరంగా కూడా ఇతని మీద చర్యలు తీసుకోవాలా. లేకపోతే ఈ రకమైనటువంటి అడ్డగోలు వ్యవహారం ఈ రాష్ట్రంలో వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈయన అదే పోలీసులను వాడుకొని రాష్ట్రంలో అందరి మీద దాడులు చేశాడు. మరి ఆ రోజు పోలీసులు మంచోళ్ళు, ఈరోజు పోలీసులు చెడ్డోళ్ళు అయిపోయారా? జగన్మోహన్ రెడ్డి, నువ్వు అనుకుంటున్నావేమో మళ్ళీ నేను ముఖ్యమంత్రి అవుతాను, ఈ పోలీసులను బట్టలు ఉడదీస్తాను, కొడతాను. ఇంకో 30 ఏళ్ళు కూడా నువ్వు ముఖ్యమంత్రి కావు. నీ నరహంతక పాలన ప్రజలు చూశారు, విసిగిపోయి నీకు 11 సీట్లు ఇచ్చారు.
సార్, వైసీపీ నేతలు కూడా కొంచెం మంది అంబటి రాంబాబు కానీ శ్రీకాంత్ రెడ్డి కానీ వీళ్ళు అంటున్నారు, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు కానీ అరెస్ట్ చేశారు, అందుకే మా నాయకుడు అలా మాట్లాడాడు, దానికి అని చెప్తున్నారు. దాని మీద మీరేమంటారు
అదే ఇప్పుడు వాళ్ళని ఎందుకు ఓడిచ్చారో ఇంత వాళ్ళకి బుద్ధి రాలే. ఇంకా 11 సీట్లు ఎందుకు ఇచ్చారో, మళ్ళీ చిత్తు చిత్తుగా ఎందుకు ఓడిచ్చారో ఒక జ్ఞానోదయం రాలా. బుద్ధి తెచ్చుకోండి మీరు. మీరు ప్రజలతో మంచిగా ఉండండి. ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంది, వాటిని స్వాగతించండి, ప్రజలు సంతోషిస్తారు. ప్రతి దానికి రౌడీజం చేస్తే, ఫ్రాక్షనిజం చేస్తే ప్రజలు ఒప్పుకోరు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒకసారి మోసపోయారు జగన్మోహన్ రెడ్డి మాటలకి. ఇంకా 30 సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కానివారు ప్రజలు. అతను కలలు కంటమే. 11 సీట్లు ఇవ్వడం అంటే ఏంటి? బట్టలు ఊడదీయటమే. డ్రాయర్ మీద నుంచే పెట్టారు జగన్మోహన్ రెడ్డిని 11 సీట్లు ఇచ్చి.
సార్? రిగ్గింగ్ చేసి గెలిచారు అది ఇదని కూడా వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. రిగ్గింగ్ చేసి ట్రాపరింగ్ చేసి గెలిచారు ఇలా అది ఇదని మాట్లాడుతున్నారు.
అది ముందు మాట్లాడాడు. మన ఎమ్మెల్సీ ఎలక్షన్లో బ్యాలెట్ పేపర్తోనే జరిగిన ఎలక్షన్స్ 4 జిల్లాల్లో, పాత 4 జిల్లాల్లో బ్యాలెట్ పేపర్తోనే జరిగింది కదా. ఇక్కడ 88,000, అక్కడ 60,000 మెజార్టీతో గెలిచారు. మరి దీంట్లో కూడా రిగ్గింగ్ చేశారా? నువ్వు పోటీ పెట్టలేకపోయావు కదా.
నువ్వు క్యాండిడేట్లు పెట్టేసి విత్డ్రా చేసుకున్నావు కదా, ప్రజాబలం లేదు, నీకు జెండా కట్టేవాళ్ళు లేడు. నువ్వు వస్తే 500 400 ఇచ్చి మనుషుల్ని తప్పించుకుంటున్నావు ఇతర జిల్లాల నుంచి. ఆ లింగమయ్య కుటుంబానికి పరామర్శించడానికి వెళ్ళావా, బల ప్రదర్శన చేయడానికి వెళ్ళావా? నువ్వు 3 జిల్లాల నుండి మనుషులు తెప్పించుకున్నావు, హెలికాప్టర్ని ఏదో పాడు చేశారన్నావు, అది మొత్తం ఎంక్వైరీ జరుగుతూ ఉంది. లింగమయ్య కుటుంబానికి ఒక రూపాయి ఇచ్చావాయా? 5-6 లక్షలు దోచుకున్నావు కదా, 1 కోటి రూపాయలు ఇవ్వచ్చుగా. రాజకీయం చేయకపోతే 1 కోటి రూపాయలు ఇచ్చాను నేను, ఆదుకున్నాను అని చెప్పి మాట్లాడొచ్చు కదా. అసలు చారిటీ ఉందా మీకు? మీ కుటుంబానికి 1 రూపాయి ఎవరికైనా ఇచ్చారా? ఒక పేద పిల్లోడిని చదివించారా? ఒక విడోని ఏమైనా గౌరవించారా? మీకు ఏమి లేదు. రాష్ట్రాన్ని దోచుకు తింటాం, రౌడీజం చేయటమే మీ కుటుంబానికి తెలిసింది.
అంటే గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రోజు ఎక్కడికి వెళ్ళకుండా ఈ రోజు చనిపోయారంటే అక్కడికి వెళ్ళి ఉండటం అంటే అసలు ఏమనిపిస్తుంది సార్ అసలు?
అదే మనకి 2 రకాలు ఉన్నాయి. ఒక శవం వస్తే వాలేదేది రాబందు వాలుద్ది, రెండోది జగన్మోహన్ రెడ్డి వాళ్తాడు. రాబందులు జగన్మోహన్ రెడ్డి శవాలు వస్తే వాళ్తారు, మంచి జరిగితే వాలరు. ఇప్పుడు రోడ్లు వేసాం 22,000 కిలోమీటర్లు, ఆ రోడ్డు మీదే వెళ్ళాడు మన బెంగళూరు హెలికాప్టర్ రిటర్న్ జర్నీలో. ఆ రోడ్లు మరి అతని హయాంలో అయితే నడుము ఇరిగి పడిపోయేది జగన్మోహన్ రెడ్డిది. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు జగన్మోహన్ రెడ్డి, నీ మాటలు చూసి జనం ఉమ్మేస్తున్నారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. అంబటి రాంబాబు, ఆడు కారుమూరి నాగేశ్వరరావు అని ఒకడు ఉన్నాడు, వాడు నరికేస్తాడంట. ఇది గుంటూరు యువతల వాళ్ళని అవతల వాళ్ళని వాడి డీడీఆర్ బాండ్ల అవినీతి తీస్తున్నాం. వాడు కూడా కటకటాలు లెక్క పెట్టే రోజు ఎంతో దూరంలో లేదు. తొందరలోనే అతను కూడా ఆ తణుకులో డీడీఆర్ బ్రాండ్లు కుంభకోణం తీస్తున్నాం, ధాన్యం కుంభకోణం తీస్తున్నాం, బియ్యం కుంభకోణం తీస్తున్నాం. వీళ్ళందరూ జైలుకే వెళ్ళేది, వీళ్ళెవరూ ప్రజలు ఎన్నుకోరు. ఒకసారితో అయిపోయింది. జాగ్రత్తగా ఉండి. పేరు నాని దొంగ, నేను దోచుకున్నాను బియ్యం అమ్ముకున్నానని 1,70,00,000 కట్టాడు, ఇంకో 1,70,00,000 కడతానన్నాడు. అతను కూడా నీతులు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ దొంగల్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టారు ప్రజలు, ఏమి ప్రాబ్లం లేదు. వీళ్ళు వచ్చే ఎన్నికలు కాదు కదా, ఇంకా 3-4 ఎన్నికలకు కూడా వీళ్ళని ప్రజలు క్షమించరు. వీళ్ళ రాజకీయ భవిష్యత్తు శూన్యం, జీరో. జగన్మోహన్ రెడ్డికి 11 వచ్చినాయి ఈసారి, వచ్చేసారి 4. మొన్న మేము జాగ్రత్తగా ఎలక్షనింగ్ చేస్తుంటే 4 5 వచ్చాయి, 11 కూడా వచ్చాయి కావు. అది మా పొరపాటే, మా పార్టీ పొరపాటే.